Good evening and welcome back to the channel. For more updates on Janu's health and daily routine, please do subscribe the channel, like the video and share with your friends. So ఈరోజు మనం ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీకి అయితే హాస్పిటల్కి బయలుదేరిపోయాం జాను treatment for day five. So already weather చాలా బ్యాడ్గా ఉంది అని చెప్పేసి మనం మొత్తం ఉలన్ టవల్స్లో జానుని అయితే వ్రాపప్ చేసేసాము కేజ్లో. సో తన బాడీ టెంపరేచర్ నార్మల్గా మెయింటైన్ అవుతుంది అని, తను వామ్గా ఫీల్ అవుతుంది అని చెప్పేసి మనం కార్లో ఏసీ కూడా ఆల్మోస్ట్ థర్టీ డిగ్రీస్కి ట్యూన్ చేసేసాము. ఎందుకంటే తను చిన్నపిల్ల కాబట్టి at any point of time temperature అయితే డ్రాప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మీకు తెలుసు కదా, ఆల్రెడీ ఇక్కడ తెలంగాణ అండ్ హైదరాబాద్లో వెదర్ చాలా బ్యాడ్గా ఉంది. మేము ఆల్రెడీ రెయిన్ పడుతుందేమో అని అనుకుంటూనే ఉన్నాం, బట్ ఎంత ఎర్లీగా పడుతుంది అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా వర్షం అయితే పడింది on the way to hospital. చూడొచ్చు ఎంత ఎక్కువ పడుతుందో. చాలామంది బైక్ వాళ్ళు అయితే ఇంకా మెట్రో కింద షెల్టర్ తీసుకోవడం స్టార్ట్ చేశారు. ఆల్రెడీ వాళ్ళైతే పక్కకి స్టాప్ చేసుకున్నారు. అండ్ కొంచెం ఈజీ అవుతుందేమో, ఎందుకంటే రెయిన్ పడుతుంది కాబట్టి బైక్ వాళ్ళు పక్కకి జరిగిపోతున్నారు అనుకున్నాం, బట్ నో ఛాన్స్, ఎందుకంటే ఇంటికి వెళ్ళే టైం కదా అది. సో చాలా ట్రాఫిక్ అయితే ఉండింది. ఆల్రెడీ మేము కూకట్పల్లి దగ్గరనే forty five to fifty minutes పట్టింది మాకు కూకట్పల్లి క్రాస్ కానికనే. ఇక్కడ ఇంటి దగ్గర ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. హాస్పిటల్ రీచ్ అవ్వడానికి మాకు ఆల్మోస్ట్ సెవెన్ ట్వంటీ అయిపోయింది. మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత ఎక్కువ ట్రాఫిక్ ఉందనేది. సో ఈరోజు డే ఫైవ్ కాబట్టి ముందు ఉన్న ఫస్ట్ పావుకి ఉన్న క్యాన్లా అయితే తీసేద్దామని డిసైడ్ అయ్యాము. ఎందుకనంటే దాంట్లోకి ఏదైతే ఐవి ఫ్లూయిడ్ ఉందో అది చాలా స్లోగా వెళ్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఫోర్ డేస్ అయిపోయింది కాబట్టి. జనరల్గా అయితే త్రీ డేసే ఉంచుతారు ఒక చేయికి క్యాన్లా. బట్ చిన్న పిల్ల కాబట్టి జాను తనకి సెకండ్ హ్యాండ్కి ఏదైతే ఉందో అది నర్వ్ దొరుకుతుందో లేదో అనే ఒక చిన్న డౌట్తోని మనమైతే డే ఫోర్ కూడా దానికే ఇచ్చాము. బట్ ఆన్ డే ఫైవ్ అది అసలు వెళ్ళట్లేదు అనమాట. సో ఇంకా we have no other chance than to remove that. So Mahesh అయితే చాలా గట్టిగా ట్రై చేశాడు వేరే నర్వ్ పట్టుకోవడానికి, బట్ అసలు అది దొరకని కూడా దొరకలేదు. సో ఇంకా ఒక్కసారి డాక్టర్ అభిషేక్ని కన్సల్ట్ అయ్యి మనము నెక్స్ట్ కాల్ తీసుకుందామని వెయిట్ చేసాము. సో డాక్టర్ అభిషేక్ గారు వచ్చేంత వరకు వెయిట్ చేసాము. బట్ మహేష్ అయితే అసలు చాలా ట్రై చేశాడు సెకండ్ క్యాన్లో ఫిక్స్ చేయడానికి. ఎవ్రీ పాసిబుల్ వే అతను ట్రై చేశాడు, బట్ అవ్వలేదు. ఇంకా మనకి వేరే ఆప్షన్ లేదు అని చెప్పేసి ఆల్రెడీ ఫస్ట్ ఉన్న క్యాన్లో అయితే తీయడం స్టార్ట్ చేశారు. ఆల్రెడీ తనకి స్పిరిట్ అప్లై చేసి ఆల్మోస్ట్ ఒక one to one and half minute అలాగే ఉంచాము. ఎందుకంటే ఆల్రెడీ అది చాలా స్టిక్కీగా ఉంటుంది అండ్ కొంచెం గమ్ ఉంటుంది దానికి కాబట్టి ఆ గమ్మంతా పోవడానికి ఇగో ఇలా స్పిరిట్ అప్లై చేసేసి ఒక టూ టు త్రీ మినిట్స్ పక్కన పెట్టి ఉంచేసాము. ఉంచేసిన తర్వాత మళ్ళీ చూస్తే అది అలాగే స్టిక్కీగానే ఉంది. సో ఇంకా మళ్ళీ స్పిరిట్ అప్లై చేసి అయితే మహేష్ అది కట్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇది షార్ప్ గానే ఉంది, బట్ ఏంటంటే తనకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కొంచెం పైన పైన నుంచి అది కట్ చేయడం స్టార్ట్ చేశాడు. సో చూడొచ్చు, జానుకైతే ఎట్లాంటి హర్టింగ్ కానీ ఏం అవ్వలేదు దానివల్ల. సో తను చాలా మెల్లగా కేర్ఫుల్గా తీయడం అయితే స్టార్ట్ చేశాడు. బట్ కొంచెం ఇబ్బందే అయ్యింది. ఆల్రెడీ ఫోర్ డేస్ అయింది. అండ్ ఆల్సో క్యాట్స్కి ఏంటంటే క్యాట్స్కైనా డాగ్స్కైనా వాళ్ళకి కొంచెం ఫర్ అయితే ఉంటుంది అరౌండ్ the paws. So వాళ్ళకి కొంచెం ఏమైనా గట్టిగా లాగినా లేకపోతే ఏం చేసినా సరే కొంచెం వాళ్ళకి చాలా పెయిన్ అనేది అయితే వస్తుంది. సో అందుకనేసి చాలా కేర్ఫుల్గా మహేష్ అయితే తీయడం ట్రై చేస్తున్నాడు. బట్ చూశారు కదా ఎంత పెయిన్ అవుతుందో జానుకి. తను మన మహేష్ గారిని అయితే కరిచేయడానికి చూస్తుంది, చాలా పెయిన్ అయితే వస్తుంది తనకి. సో మీరు చూడొచ్చు ఇక్కడ డాక్టర్ అభిషేక్ గారు కూడా వచ్చారు. అభిషేక్ గారు కూడా వచ్చి కీన్గా అయితే అబ్జర్వ్ చేస్తున్నారు. అండ్ తనైతే చెప్తున్నారు కొంచెం ఆ మిడిల్లో అయితే పావుకి అండ్ దానికి మిడిల్లో ఏదైతే ఉందో దాని ద్వారా స్పేస్ అయితే క్రియేట్ చేసి కట్ చేయి అని చెప్పేసి చెప్తున్నారు మహేష్ గారికి. సో దాని తర్వాత తనే ఇంకా ఆ సీజర్ని తీసుకొని చిన్న స్పేస్ అయితే క్రియేట్ చేశారు పావుకి అండ్ ఏదైతే ఆ ప్లాస్టర్కి ఉందో దాని మధ్యలో స్పేస్ క్రియేట్ చేశారు సీజర్తోని. దాని తర్వాత చాలా ఈజీ అయిపోయింది. So you know how experience matters and this proves sometimes you have to work smart then working harder. So ఇంకా ఫైనల్లీ అయితే తన క్యాన్లో అయితే రిమూవ్ అయిపోయింది. సో యాక్చువల్గా క్యాన్లా రిమూవ్ అయిన వెంటనే కొంచెం అయితే ఆ నర్వ్లో నుంచి తనకి బ్లీడింగ్ అయితే స్టార్ట్ అయింది. సో మనకి ఒక కాటన్ విత్ అప్లైడ్ స్పిరిట్ ఇచ్చారు. అది పట్టుకొని కొంచెం సేపు ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ కూర్చుంటే దానికి బ్లీడింగ్ ఆగుతుందని. బట్ అసలు జాను అయితే కామ్ అవ్వట్లేదు. ఇంకా డాక్టర్ అభిషేక్ గారే చూడండి ఎలా కామ్ చేస్తున్నారో జానుని. తనకి చాలా పెయిన్ అయితే వస్తుంది అది రిమూవ్ అయిన వెంటనే, ఎందుకంటే కొంచెం అది నర్వ్లోకి ఉంది కదా. సో ఇంకా అలా పట్టుకొని ఒక టూ మినిట్స్ కూర్చున్నాను నేను. బట్ నేను పట్టుకున్నా సరే అది జాను అయితే ఉండలేదు. ఆ పావుని విడిపించుకొని ట్రై చేసింది అండ్ విడిపించుకుంది కూడా. తనకి కొంచెం లైట్గా అయితే తనకి చెస్ట్ పార్ట్లో కొంచెం బ్లడ్ అయితే వెట్ వైప్స్ తీసుకొని నేనైతే క్లీన్ చేశాను. బట్ బ్లడ్ స్టెయిన్స్ అయితే పోలేదు. తన పావుకి కూడా కొంచెం బ్లడ్ క్లాట్ అయిపోయిన స్ట్రెయిన్స్ అయితే ఉన్నాయి. సో దాన్ని కూడా నేను వెట్ చూడొచ్చు మీరు అక్కడ. సో వెట్ వైప్స్తో నేను క్లీన్ చేయడానికి ట్రై చేశాను, but maximum of the blood stains అయితే పోలేదు. ఇంకా మహేష్ అప్పుడు H two O two solution, hydrogen peroxide solution అయితే తీసుకొచ్చి ఇచ్చాడు. దాంతో క్లీన్ చేయగానే మ్యాక్సిమం అన్నీ పోయాయి. సో ఈరోజు అసలు కన్ అన్కంట్రోలబుల్ అని చెప్పాలి జాను. ఒక్కసారి ఆ క్యాన్లో దాన్ని తీసేసిన తర్వాత నేనైతే పట్టుకోలేకపోయాను, చాలా అల్లరైతే చేస్తుంది. అండ్ కొంచెం ఏదైతే యాంటీబయాటిక్ తనకి డైరెక్ట్గా ఇచ్చ ఇవ్వడం వల్ల చాలా పెయిన్ అయితే వచ్చింది తనకి. బట్ మహేష్ అయితే అది డైల్యూట్ చేశాడు విత్ ఆర్ఎల్ సొల్యూషన్. ఇంకా ఒక్కసారి తనకి క్యాన్యులా రిమూవ్ చేసిన తర్వాత అసలు నాకైతే పట్టుకోవడానికి అవ్వలేదు జానుని, అంత అల్లరైతే చేసింది. అండ్ కొంచెం ఇది పెయిన్ఫుల్ ప్రాసెస్, ఎందుకంటే యాంటీబయాటిక్ కొంచెం డైరెక్ట్గా మనం సబ్ కట్ త్రూ ఇస్తున్నాం కాబట్టి మహేష్ అయితే అది డైల్యూట్ చేసి ఇచ్చేసాడు. ఇంకా డాక్టర్ అభిషేక్ గారే పట్టుకున్నారు దాన్ని, తనని. చూడొచ్చు మీరు ఎంత కేర్ఫుల్గా హ్యాండిల్ చేశారు అతనైతే. అండ్ తనకైతే ఇంకా మనం ఫైనలీ అనిమా ఇచ్చేసాము, ఎందుకంటే తను నిన్నటి నుంచి మోషన్ పాస్ చేయలేదు. సో ఇమీడియట్గా అనిమా ఇచ్చిన తర్వాత ఒక వన్ మినిట్లో మోషన్ అయితే పాస్ చేసేసింది. సో డాక్టర్ అభిషేక్ ఇన్స్ట్రక్ట్ చేశారు కొంచెం లిక్విడ్ క్వాంటిటీ పెంచండి అని చెప్పేసి ఫుడ్ డైట్లో. So thanks for watching the video. Please do subscribe and like this video and share with your friend and keep praying for Janu's recovery.